దడుచుకున్నాము. వయసు నుంచి పళ్ళు వరకు ఊపిరాడకుండా చేస్తాము.
ఉండవే, నేను చూస్తాను కానీ.
ఏమండి మీరు ఇందాక నాకు చేతులు ఆడేశారు,
ఎక్కడేసాను? ఇక్కడ హాయిగా ఉంది, సమ్మగా.
బాగుందా? సమ్మగా ఉందా? మరి నేను అది లేకపోతే గదిలో పోయి మేము విషయాలు మాట్లాడి. సరే ఈ గోల ఎందుకు రావే చిత్ర, ఒకసారి వాక్ చేయవే.
ఏమిటి వాక? నాకు భలే వచ్చు బావా.
చెయ్యి. అమ్మాయి గడ్డి తింది, కడుపు వచ్చింది.
ఏమిటి గడ్డంటే? దాని కడుపా? దానికి కాదు, మీకే. పద్నాలుగు నెలల కడుపు.
లోపల రెండు పిల్లలు కుయ్యా కుయ్యాలు నేడుతున్నాయి.
అవునా?
చిన్నదికి మూడు కయ్యం కయ్యం అంటే సిరి బొజ్జ సిరికన్నం. మా బొజ్జ అంత పెరిగిద్దో మా పోషణ అంత డబ్బు ఉన్నట్లు లెక్క. అది కాదే మెక్క నేను గదిలోకి వెళ్తాను, వస్తానంటావు, ఇదంటావు ఇదంటావు. అసలు మ్యాటర్ ఏంటండి?
ఏమిటి?
మీ చిత్ర
ఆ సరే కానీ మిమ్మల్ని ఒక మాట్లాడుతాను, నిజం చెప్తారా?
కాలికి తెగిపడాలా నిజం చేస్తే?
అడగాలని ఉంది, ఒకటి అడగాలని ఉంది, అడగాలని ఉంది, ఒకటి అడగాలని ఉంది, అడిగేదానికి బదులిస్తే ఏమండోయ్ అందుకు బహుమానం ఒకటి ఉంది.
ఇస్తే
అడగాలని ఉంది, ఒకటి అడగాలని ఉంది.
చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, రంగనాయకనే ఏడెనిమిది సార్లు చూశాను, చిత్రనైతేను ఇప్పుడిప్పుడేగా చూస్తూ.
ఇప్పుడిప్పుడే చూస్తున్నారా? లంగా లంగా
అది కాదండి, పై చూసే బంగారం ఉందండి, కింద చూస్తే కదా నాకు అర్థమయ్యేది.
కిందేం చూస్తారు?
చూడొద్దా మాట
అదేనండి కాళ్ళు ఎట్లా ఉన్నాయని చూద్దామని.
కాళ్ళ.
చిత్ర నీ దండం పెడతాను,
బావా?
చిత్ర
నేను వెళ్ళను.
మెక్క నేను గదిలో పోతాను.
కాళ్ళంట చూపించవే.
వద్దు, వద్దు, ఏమొద్దు పో.
నన్ను రోడ్డు మీద చూసినది
ఏంటి
నువ్వే కదా పాడింది.
ఏ అది లంగా ఎత్తంది, నువ్వు లంగా
లగ్గా ఎత్తు, లగ్గా ఎత్తు.
ఏమంటే కొడతారా?
ఎత్తంటున్నావేంటి? కొడతాము.
కొట్టండి.
నువ్వు కూడా కొట్టవే, కొట్టండి, మీకు ఓపిక ఉన్నంత వరకు కొట్టండి. ఎంత తర్వాత నాకు పది నిమిషాలు అండి, చెరువు పది కొడతా నేను కూడా.
కొట్టేశావు బా. ఏం చేస్తావు? ఏం చేస్తావు
అలా అనకూడదు బావా, లగా ఎత్తు లగా ఎత్తు అనాలి.
నాకు అది తిరగొద్దంటే
తిరగకుండా అంతసేపు ఎందుకు తిన్నారు బావా?
నోరు
ఇప్పుడు నేను వెళ్ళిపోవాలి కదా, ఇలా రండి. మరి మూడు నాలుగు ఐదు ఆరు పాటలు పాడాను బావా, అందుకని అరవై రూపాయలు వెళ్ళిపోతాను.
ఆరు
ఆరు పాటలు పాడాను కదా, అరవై ఇవ్వండి వెళ్ళిపోతాను.
నేను స్లిప్ రాసిచ్చా, తీసుకొని వెళ్ళి ఆయన చిన్నప్పటికి ఇస్తారు.
ఆయనకిస్తే
కందిపప్పు డబ్బులు రెండు.
ఏంటి సొమ్ము ఆయన తిను, సోకు నీదా?
ఆయాసం నాది, ఆనందమైంది.
ఇదిగో టాటా Bye bye.
బాయ్ బాయ్. అసలు ఇచ్చిందండి కొత్త కదా. ఏమండి, ఏ మాటకే మాట కానీ మన చిత్రకాయల కోటి ముందు ఆ రంగనాయకి బలాదిర్
చెప్పండి. ఏమిటి బలాదూర్?
అదేనండి. ఏమండి, ఆ రంగనాయకి మర్యాద తెలియదండి. నువ్వు నువ్వు రాపో అంటదండి.
తెలియదులేండి.
అసలు మీ మర్యాద చూస్తుంటే ఎంత ఇది అంత అది
ఏమిటా ఇది? ఇది
కాళ్ళ కూడా గారిపోతుంది.
ఏం కారిపోతున్నా అసహ్యంగా?
ఆనంద బాష్పాలు.
ఆనంద బాష్పాలేనా? పెంపుడు మర్యాద సంగతి దానికే తెలుసునండి.
పెంపుడు అంటేనండి
అంటే మా జాతికి ఇప్పుడు సంతాన యోగం తగ్గినది, అందువలన హద్దు చెడి కని పొట్టకై అమ్ముకొని పిల్లలను ఆట పాటలు నెరపి ఇందువదన చంద్రవదనల కావేచో సానులిపుడు. శెట్టి గారు వచ్చిన దగ్గర చూస్తూనే ఉన్నాను, నించోనే ఉన్నారు, కూర్చోరా.
ఎందుకు కూర్చోను? కూర్చోండి కూర్చోండి అనకపోతే కాసేపు పడుకుని పొమ్మని వచ్చుకో. దర్శనం పూజారి గారండి.
నేనొక చెంట నిలచి చివాలున కొంగులాగి పోరాడనంతలోన పమలందరూ జాలిగా నోళ్ళు ఇప్పి మా మనము తీతువాయంచు బావురమన్నది కృంగిపోయి నా మనసమందదేదో తళుక్కుమన్నది బామ విలాప కావ్యము.
అబ్బో ఆహా,
ఆ వరుస కొత్త పద్దాలు పాడలేను.
ఓహో, ఏం పాడారండి, ఏం పాడారు? ఓరి వీడి అభినయము కాల ఇంటికి వచ్చినది ఒకటే మొదలు. వీడి వేళ ఉంగరములు నాకెగబడవల్లని అభినయము. కొత్త సాలి కడక పోనప్పుడు కోడెగాండ్రకు పుట్టుపుండ్లలో ఇది ఒకటి. రాగము తీయబోనుట, రాగము తీయబోనుట సరాగములాడుట, మేని సొమ్ములేలాగునైనా సోని కనులన్ పడచేయుట,
ఏమండి, మిమ్మల్ని మద్రాసు తీసుకెళ్ళి సినిమా తీస్తాను.
డాబులూరకే వాగుట, చప్పుడవు కరళి పైకము తొట్టుట, భోగి పోలికల్ త్యాగి వలన నటించుట, విఠావళి చేష్టలు క్రొత్త చోటులన్. ఆ వంక తొంగి చూసింది చలిగాలి మేని సోకింది, ఎన్న వంక తొంగి చూసింది చలిగాలి మేని సోకింది, మనసైన వాడు తన చెంతరాగ. ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ పూర్వ పుణ్య ఫలమో నీ ముందు నేను నిలిచే, ఏ వేళనైనా ఏ చోటనై విడిపోనిదోయి మన జంట. మనసైన వాడు. శెట్టి గారు కలిమిలో లోటు లేనివారు కదా,
జమీందారులు మించిన జమీందారులు.
మరి ఈ గాజుల ఉంగరాలు ధరించారేమిటో?
గాజులో ఉన్న గాడిదెవరు? ఒరే ఎల్లై శెట్టి మల్లయ్య శెట్టి మన వాళ్ళందరూ కర్రలు తీసుకురండి.
ఆ!
అమ్మా,
ఎందుకంటే ఏడుస్తారు? ఏమైంది?
ఎవరు అనగలరండి? తిన్నగా కనిపించగా నేనే అన్నాను. అంత మాత్రాన నన్ను పట్టుకొని గాడిద గాడిద అంటావా? గాడిద.
మిమ్మల్ని నేను గాడిద అన్నాను.
అవును,
ఓ my darling, నీ కోసం వచ్చి నేను అడ్డగాడిదని కదా. ఈ ఉంగరాలు ఏడమన్నాను నేను.
ఎక్కడ కొనుంటారు?
నా గర్భాధానం నాడు నా ఫస్ట్ నైట్ అలిగి ఆరు బయట కూర్చున్నా.
అబ్బా, కూర్చుంటే
అప్పుడు పది మంది మున్నమోపులు ముత్తీదులు కలిసి వచ్చారు.
మొండ మొప్పులు వచ్చారా?
ముత్తైదులు గదిలో బొమ్మన్నారు.
అప్పుడే అనుకున్నా. ఏం చేశావు?
నేను బాగున్నాను అలకపాను పెక్కా.
అప్పుడేం చేశారు?
అప్పుడు మా మామగారు మద్రాసు పోయి ఆరు వేలు మూడు వేలు పదమూడు వేలు పూసుకున్నాడు.
ఏమిటేమిటి వింటున్నాను కదా అని తెగబద్దాలు చెబుతున్నారు.
ఏమండి,
ఆరు మూడు కలిపితే తొమ్మిదే కదా, ఈ పదమూడు ఎక్కడి నుంచి వచ్చాయి?
మూడు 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 ఎంత?
తొమ్మిది
మూడు మూడు గజం ఉన్నారా? ఈ ఉంగరాలు ఏడకొన్నాను మద్రాస్.
ఎక్కడా?
ఆడబాట ఛార్జీలు, లాడ్జీ ఖర్చులు, భోజనం ఖర్చులు మొత్తం కలిసి పదమూడు వేలు. నువ్వేదో తెలియగలదానివి నా కొట్లో హెడ్ గుమస్తాగా పెట్టి లెక్కలు రాపిద్దాం అనుకున్నా, నా కొట్టు దివాళా తీపిచ్చేదానివేనే.
ఏమండి ఏమండి, అవి మీ వేలికి ఉండగా వాటి నాణ్యత నాకు ఎట్లు తెలుసునండి?
ఏమండి అవునంటారా? అయితే
మీరు పెట్టండి.
మళ్ళీ ఇస్తారుగా.
చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా, మచ్చారే మగవేద మచ్చైన మొనగాడ, సయ్యారే సయ్యారే నీకే మనసియ్యాలని ఉందిరా. చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. కైపున్న మత్స్య కంటే కైపున్న మత్స్య కంటే మగ మచ్చల తిరిబాగు మెచ్చిన పూరే, మచ్చల తిరిబాగు మెచ్చిన పూరే, గుచ్చుకుంటే తెలుస్తుందిగా, మన తెచ్చుకుంటే తెలుస్తుంది. చాంగురే చాంగురే బంగారు నాకు చేరువే బంగారు. ఎస్కే సుభాని గారు నా కళ్ళను మెచ్చుకుని నన్ను ప్రోత్సహిస్తూ నాకు వంద రూపాయలు ఇచ్చారండి. వారు నా భగవంతుడు ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాము. వసంతరెడ్డి గారు మా నాన్నగారు పెట్టేశారా?
ఉంగరం ఆ సీన్ చూడలే
అసలు పెట్టినట్టు తెలియలేదండి.
మళ్ళీ పెట్టు.
తెలిసిందిలే, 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 నెలరాక నీ రూపు తెలిసింది. చలిగాలి రమ్మంటూ పిలిచిందిలే, చలి చూపు నీ పైన విసిరిందిలే. చలిగాలి రమ్మంటూ పిలిచిందిలే, చలి చూపు నీ పైన విసిరిందిలే. ఏముందిలే, ఏముందిలే, ఇప్పుడేముందిలే, కురిపించు కాలము ముందుందిలే, నీ ముందుందిలే. తెలిసింది తెలిసిందిలే, తెలిసింది. సొగసైన తనువేమో నాకున్నది, సొగసైన మనసేమో నీకున్నది. సొగసైన తనువేమో నాకున్నది, సొగసైన మనసేమో నీకున్నది. నీ కథలేమిటో, కనులేమిటో, నీ కథలేమిటో ముందున నేననుకున్నది. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. చెన్నుపాటి కృష్ణారావు గారు నా కళ్ళను మెచ్చుకొని నాకు వంద రూపాయలు ఇచ్చారు. వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు నొసగాలని కోరుచున్నాము. ఆ?
ఏమండోయ్, ఈ ఒకటి నా వేలికి అంత అందంగా లేదండి.
వాళ్ళ మొన్న కొల్లూరులో కాలేజీ మన కొల్లూరులో కానీ
ఈ ఒకటి నా వేలికి అంత అందంగా లేదండి.
నీకు పెట్టింది తెలియట్లా, తీసింది తెలియట్లా, ఎన్నిసార్లు పెట్టినా ఏం పెట్టినా ఏం తెలిస్తేగా.
తెలియలేదే. ఏమండి పచ్చరాయి ఉంగరం పెట్టండి.
మళ్ళీ దేస్తున్నా ఉండండి పెడతానికి.
పచ్చబొట్టేసిన పిల్లగాడాని ప్రాయాలనే పంచుకుంటాను. తెలి జన్మాల రాటమే వేచి ఉన్నాను నీ కోసమై, చేయి నీ చేతిని చిన్నగా మొగ్గలిప్పింది నా తొందర. బాగాని మంచి ప్రాయాలనే పంచుకుంటానురా. ఎంతసేపు పెట్టండి.
పెట్టే
ఏమిటా నాకు
నీకు పెట్టిందే తెలియలా.
అసలు పెట్టినట్టే తెలియలేదండి బాబు.
నా నా టాలెంట్ అంతే, నేను పెడితే తెలియకుండా పెట్టేస్తా.
తెలియకుండానే పెట్టేస్తారా?
ఎట్ట పెట్టాను మీకు తెలియకుండా పెట్టేస్తా.
అవునా, సరే కానీ బాగున్నాయా?
బాగానే ఉంటుంది లోపల సొమ్ము. ఈ బాగా బంగిలు పల్లి మామిడి పొట్టు ఏది ఏడ వస్తాయి మీద?
కనులే నేడు చిలిపిగా నవ్వెను. కాదులే, వదిలే.
నీ ఏమయ్యా నీకు వచ్చిన వామిస్తాడు పాడొద్దంట.
ఏమండి? లా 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 లా. లా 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 లా. శెట్టి గారు మా అమ్మ ఏమన్నా తెలుసా?
ఏముంది?
శెట్టి గారు చాలా గొప్పవారంట, వారిని ఏదన్నా అడిగితే తప్పకుండా ఇస్తారంట. మరి ఇంకో మాట కూడా చెప్పిందండి మా అమ్మ.
ఏమనండి?
చెప్పమంటారా?
చెప్పండి చెప్పండి.
చెప్తున్నా. శెట్టి గారు ఏదైనా వస్తువు ఇస్తే తిరిగి తీసుకోరని కూడా చెప్పింది మా అమ్మ.
ఈ ఉంగరాలు మింగేయాలని చూస్తున్నారు దేవుడు.
నన్ను వదలి నీవు పోలేవులే, అది నిజములే, నువ్వు లేక తావి విలువ లేదులే లేదులే, తావి లేని పువ్వు విలువ లేనిదే, అది నిజములే, నీవు లేక నేను లేను లేనులే లేనులే. నా మనసే చిక్కుకునే నీ చూపుల వలల, నా మనసే నా మనసే చిందెను నీ మదిలో, మనసే చిక్కుకునే నీ చూపుల వలల, నా మనసే నా మనసే చిందెను నీ మదిలో. చిరకాలపు నా కలలు ఈనాటికి నిజము, దూర దూర తీరాలు చేరువైపోయి, ఓ తావి విలువ లేదులే లేదులే. మనసున ఉన్నదే చెప్పాలనున్నదే మాటలు రావే, మాటున ఉన్నది ఓ మంచి సంగతి బయటకు రాదే. అతడిని చూస్తే రెప్పలు వాలిపోయే తలపులు చూపోదలా, ఎదురుగా వస్తే చెప్పకాగిపోయే, ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను, ఎలా తెలుపను ఎదలోని ప్రేమను మృదువైన మాటలు.
ఇలా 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 ఇలా
తెలుపను మదిలోని బాధను, నీ అయిన బాధను, మదిలోన బాధను.
ఏమైంది? ఎందుకు అలా ఉన్నారు?
ఏం లేదండి, చాలా ఆనందంగా ఉన్నా.
మీరు అలా నవ్వుతుంటే చాలా చండాలంగా ఉన్నారు. కానీ శెట్టి గారు కిలకిల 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 కిల నవ్వండి, బాగుంటారు.
ఇంకా నయ్యం కింద పడి గిజ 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 అని అనుకో మళ్ళా.
మీ ఏడుపంతా ఏమిటో నాకు అర్థమైందిలేండి. మీ ఉంగరాలని నాకు ఇచ్చాను కదా మీ ఏడుపు. మీ వస్తువు నాకు ఒక్కటి అక్కర్లేదు. మీ వస్తువు మీరు తీసేసుకోండి.
తీస్తే ఊరేసుకొని చచ్చిపోతాడు.
ఏమండి, మీకేదన్నా అయితే నా పరిస్థితి ఏమిటండి?
ఉంచుకోండి
ఉంచుకున్నాలండి.
ఉంచుకోండి నన్నే ఉంగరాలు
ఎవరిని? ఏ అలాగానండి. ఏమండి, తాంబూలం వేసుకుంటారా?
వద్దండి.
దేనికి?
ఈ మధ్య తాంబూలం వేసుకుని గుండె పట్టుకుపోయి guntur హాస్పిటల్లో చేర్చారు.
అవునా? వద్దులే కానీ ఏమండి, కాస్త గంధమన్నా రాసుకోండి.
మందంగా రాయండి.
కూర్చోండి మరి. నాలో చిలికెళ్తునోయి మురిపెళ్తునోయి రావోయి రాజా అందాల రోజా, రావోయి రాజా అందాల రోజా. నా మనసు నీ మనసు ఒకటైన వేళ నాలోని మురిపెళ్తునోయి రావోయి రాజా అందాల రోజా, రావోయి రాజా అందాల రోజా. సుందరాంగ మరువగలేనోయి
సుందరంగ మరువగలేను రాతేలా అందచందములు దాచుకో సుందరంగ మరువగలేను నా అందచందములు దాచితి నీకై రాలేవా.
సన్నాసి ముండ, థూ థూ దురదృష్టం ముండ, మంచి మూళ్ళో వచ్చింది ముండ, ఎరగదీద్దాం అనుకునే లోపల చూడు పెద్ద మారియమ్మ ముఖం వేసుకుంది దరిద్రపు ముండ.
గంట నుంచి వీడు ఏమి చేయలేకపోయాడు, వీడు ఇప్పుడు ఎరగదెత్తాడంట వీడు. దొంగ మొండా కొడక. బాబు ఏమిటండి ముఖం నిండా?
లత్తప్ప అమ్మాయి చేతులు పుచ్చికి పుచ్చికి
నా కచ్చికి కచ్చికేం కాదు, వీడికి సగం పిచ్చెక్కినట్టుంది ఇప్పుడు. ఏమిటండి ముఖం నిండా?
అమ్మాయి చింతులు స్నో చేసింది.
స్నో పూసిందా? స్నో కాదు, సున్నం పూసింది ముఖం అంతా. ఆకు పక్క వేసి ఆ సున్నం అక్కడ పెట్టాము, చాలా బాగుంది మిరప తోటలో పెడతలాగా ముఖం. ఏమే చిత్ర,
ఓసే ముండల్లారా,
మా పిడత పెట్టావా? నా పిడతలో మూతెట్టాడు ఈయన.
ఉంగరాలు ఇచ్చి మీ పిడతల మూతి పెడతానికి వచ్చారండి ముండ.
అమ్మా అద్దం తీసుకురావే.
వస్తున్నానమ్మా. అమ్మా బూచోడు వచ్చాడే.
అమ్మా భూషోడుకో సంతకాడ బుల్లోడు ఎట్ట అయ్యాడు ఇప్పుడు.
ఏమిటి?
బావగారు అవును,
అవునా? ఏమిటి బావా ముఖం నిండా? చాలా అందంగా ఉన్నావు బావా.
చాలా బాగున్నాడు.
అద్దం కావాలా?
చూపించు,
చూపించా,
అది చూపించమేంది ముండ.
ఇటు చూడు.
ఎవరిదే ఈ ముఖం ముండ? తొడవే తొడవే. మా బాబాయ్, మీ డాడీ, మా మామయ్య.
మా డాడీ, మా నాన్నగారు.
గౌరవనీయులు పెద్దలు రా.
బావా ఇలా రా బావా,
వాళ్ళు డబ్బులు ఇచ్చాడు ఏమన్నా అంటాడు, ఇబ్బంది లేదను.
ఏంది చూడు బాగా చూడు, ఏం కాంబినేషన్ మునిగిపోవు దూరం.
నేను చూస్తాలే బావా. అమ్మా నీకెన్నిసార్లు చెప్పానే
అమ్మా
కొట్టకండి ముండా.
నాకు ఓణీలు తెమ్మంటే తేవు.
బావగారు తెచ్చారుగా వేసుకో అమ్మా.
అమ్మా బావగారిది వేసుకోవచ్చా?
అమ్మా లాగేసుకో.
అమ్మా ఇది ఎలా వేసుకోవాలో చెప్పవే.
అయ్యో వస్తువు ఉపయోగించడం తెలియట్లేదు ముండలారా మీకు.
నువ్వు నాకు నేర్పించలేదు కదా,
అమ్మా నీకు కొంచెం లాగు బాగా,
ఇద్దరమే నేను చెబుతా.
చాలట్లేదే.
కొంచెం బా.
చేయి రా, ఇట్లాగి ఇటు ఫినిష్ పెట్టు, ఇట్లాగి ఇటు ఫినిష్ పెట్టు, మధ్యలో
అబ్బా మీ షోలా పోలు చెప్పులు ఎంతో, మీ షోలా పోలు చెప్పులు ఎంతో నచ్చాయి, అవి మెత్తగా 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 బాగుతూ ఉన్నాయి. మీ షోలా పోలు, మీ షోలా పోలు, మీ షోలా పోలు చెప్పులు ఎంతో బాగున్నాయి.
అబ్బా బావా, నీ సైజు మా అమ్మకు కరెక్ట్గా సరిపోయింది బావా.
నాది నాదండి తిక్కల మొహ.
అవును
ఏళ్ళలో ఎవరిదైతే మేము సరిపోదు, ఎవరిదైనా సరిపోదు.
బాబు ఇంకా ఇంటే ఇవ్వండి మన అమ్మాయికి.
అమ్మా అమ్మా
ఏమన్నా అమ్మ కడుపులు మాడా నా దగ్గర ఏమున్నదత్తో ఏమున్నదత్త ఏమున్నదత్తో ఏమున్నదత్త. వచ్చి టుంగరాలు పెద్దమ్మాయికి ఇచ్చాను,
తందాన తానే తందాన
పట్టు కండ బా చిన్నమ్మాయికి ఇచ్చాను,
తందాన దేవనందన.
కళ్ళజోలు నీకు ఇచ్చాను. ఏమున్నదత్తో ఏమున్నదత్త నా దగ్గర ఇంకా ఏమున్నదత్త?
కోటుంది బాబు, కింద పంచుంది బాబు, పైన కోటుంది బాబు, కింద పంచుంది బాబు.
బాగుంది అత్తో.
కనిపించెనే.